V9news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
గారికి, అలాగే మేయర్ గారికి నమస్తే సార్. సార్, మాది 41 వార్డ్ జ్ఞానాపురం సార్. బరీల్ గ్రౌండ్లోని రోడ్డు వేయాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఆ బరీల్ గ్రౌండ్కి వెళ్ళే దారి అసలు బాగోట్లేదు. గుంతలు అవి ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ రోడ్డు వేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. సార్, జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలోని 2011లో షాపులు కట్టడం జరిగింది సార్. వాటికి పన్ను వేయలేదు, విద్యుత్ కనెక్షన్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అవి నిరుపయోగంగా పడున్నాయి సార్ షాపులన్నీ కూడా. వాటికి కరెంట్ కనెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. సార్, అలాగే ఎర్రిగడ్డ పూడికలు సార్, అది కానాలని క్లీన్ చేయాలని మీకు గతంలో కూడా చెప్పాను సార్. ఎందుకంటే మొన్న వచ్చిన వర్షానికి చాలా ఇబ్బంది పడ్డారు జనాలు. దయచేసి ఆ కానాల దగ్గర నుంచి క్లీన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. అలాగే సార్, సుబ్బలక్ష్మి ఇది సెబాస్టియన్ కాలనీలో సార్, ఎస్సీ ఎస్టీ కులాల వారు చాలా మంది ఉన్నారు సార్. కాలనీ మొత్తం వాళ్ళేను. వాళ్ళకంటూ ఒకసారి ఒక సామాజిక భవనం ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. అలాగే జేఎన్ఎన్యూఆర్ కాలనీ, అలాగే బాబు కాలనీ, సెబాస్టియన్ కాలనీ స్కీమ్ బిల్డింగ్లు ఉన్నాయి సార్. వాటన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. వాటికి కొంచెం మరమ్మతులు చేయించవలసిందిగా కోరుకుంటున్నాను సార్. అలాగే జ్ఞానాపురం కొండ వీధి నుంచి రావులపల్లి వీధి వరకు రోడ్లు వేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. సార్, అలాగే సార్, వార్డులోని కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది సార్. అంటే అడుగు పిల్లల్ని వాటి మీద అటాక్ చేయడం జరుగుతుంది. దయచేసి వాటిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. అలాగే కొత్త మంచినీటి పైప్ లైన్లు 80 ఏళ్ల క్రితం పైప్ లైన్ సార్ అవన్నీ కూడాను. వాటర్ కూడా బురద వాటర్ వచ్చేసి స్మెల్ కూడా వస్తున్నాయి. అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటిని కొంచెం మార్చవలసింది కోరుకుంటున్నాను సార్. సార్, అలాగే సుబ్బలక్ష్మి నగర్లోని Dondapati main road DRM office వద్ద ఫ్లైఓవర్ ఎదురుగా విఘ్నేశ్వర అపార్ట్మెంట్ వద్ద డ్రైన్ అనేది చాలా ఎక్కువ ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది సార్. డైరెక్ట్గా అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ డ్రైన్ని కొంచెం క్లీన్ చేయించాల్సి కోరుకుంటున్నాను సార్. అలాగే వార్డులో ఖాళీ స్థలాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి సార్. వాటిపై నేను గతంలో కూడా చెప్పాను. జీవీఎంసీ బోర్డులు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను సార్. అనవసరంగా స్థలాలన్నీ కూడా వేరే వాళ్ళు ఆక్యుపై చేయడం జరుగుతుంది. దయచేసి వాటిని బోర్డులో పెట్టించేసి కోరుతున్నాను సార్. స్ట్రీట్ లైట్లు చాలా ఇబ్బందిగా ఉంది సార్. 9M హైమాస్ లైట్లు వేయించవలసిందిగా కోరుకుంటున్నాను సార్. సార్, నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా గత 2 సార్లుగా నేను చెప్తూనే ఉన్నాను. వీటిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు. దయచేసి వీటన్నిటిపైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.